కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంతోనే ఐశ్వర్య మృతి. ఢిల్లీలోని శ్రీరామ్ యూనివర్సిటీలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న ఐశ్వర్య ఇటీవలే ఆత్మహత్య చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూకట్పల్లిలో ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో గొట్టిముక్కల విశ్వతేజేశ్వరరావు, కళ్యాణ్, చైతన్య యాదవ్, జ్యోతి, గోవింద్, ఉదయ్, మనోజ్, నారాయణ, బబ్లు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం అనేది ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీమ్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని ఎంతో దూరదృష్టితో తీసుకొస్తే దాన్ని నిర్విత్వంగా అసలు ఏమాత్రం ఆలోచించకుండా దాన్ని రద్దు చేసి ఈరోజు ఆ అమ్మాయి ఒక రకంగా ఆ అమ్మాయి చావుకు కారణం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అయ్యిందనమాట. సో లాక్డౌన్ టైంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ ఈ విద్యార్థులకి ఈ ఫీజులు అనేది పూర్తిగా కట్ చేయాలనే ఒక కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్ళింది. ప్రభుత్వం దీనిపైన ఇక్కడైనా చర్య తీసుకోవాలి. ఫీజు రియంబర్స్మెంట్ అనేది మళ్ళా రీఎస్టాబ్లిష్ చేయాలి. ఎందుకంటే విద్యార్థులలో ఎంతో మంది చదువుకోవడానికి డబ్బు లేక చదువును మధ్యలో ఆపేస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది చాలా బాగా జరిగినుంటే దాన్ని పూర్తిగా నాశనం చేసింది ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం. దీని మీద వెంటనే మీరు చర్య తీసుకోవాలి. లేకపోతే విద్యార్థి సంఘాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద ఆందోళన చేస్తాయి. దీని మీద లైట్గా తీసుకునే పరిస్థితి లేదు. ఒక నిండు ప్రాణం నిన్న పోయింది. అది చదువుకోవటానే చదువుకోవటానికి డబ్బులు లేకపోవటం అనేది ధనిక రాష్ట్రం, మనది ధనిక రాష్ట్రం అనే సంకల్పించుకున్నటువంటి ప్రభుత్వానికి సిగ్గుచేటిది. సో దీని మీద వీళ్ళు చర్య తీసుకోవాలి. ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తూనే ఉంటాం.
Justice for Aishwarya! We want justice! We want justice! Justice for Aishwarya! Justice for Aishwarya! Justice! We want justice! We want justice! B J P government down, down! B J P government down, down! Modi down, down! Modi down, down! K C R down, down! K C R down, down! K C R down, down! We want justice! We want justice! We want justice!
Fee reimbursement వెంటనే డిక్లేర్ చేయాలి.
Fee reimbursement వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.